అందరికీ నమస్కారం ఈరోజు చి మన చిత్తూరు జిల్లా చిత్తూరు సబ్విజన్ ప్రాంతంలో టూటౌట్ ఈ ఎన్డిపిఎల్ కర్ణాటక ఎన్డిపిఎల్ లిక్కర్ గురించి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది ఈ స్టేషన్లోనూ ఇది మీరే ఉన్నారు ఇది నాలుగవ సీజర్ గత పది రోజుల్లో భారీ స్థాయిలో మన ఉత్సాయ గారి ఇన్స్పెక్టర్ ఉత్సాహ గారి ఆధ్వర్యంలో ఈ టీం చాలా సబ్ డివిజన్లో చాలా యాక్టివ్గా పనిచేస్తున్నారు జిల్లాలోనే మరి ఇన్ని సీజర్స్ ఉన్న పోలీస్ స్టేషన్ అయితే లేదు ఎస్పీ గారు కూడా వీటిని అభినందించారు ప్రతిసారి కూడా సీజర్స్ కూడా చాలా ఎక్కువ ఉన్నాయి ఐదు కేసులు ఆరు కేసులు పది కేసులు అయితే అందులో ఈయన ఏర్పరచుకున్న స్పెషల్ టీమ్లో భాగంగా వీళ్ళ యొక్క నిఘా మీద మన జిల్లా ఆఫీస్ నుంచి వచ్చిన ఉత్తర్వుల మేరకు ఈ ఎన్ఫోర్స్మెంట్ గురించి కింద ఈ ఎన్ఫోర్స్మెంట్ కంటిషన్లో ఈ దినం ఉదయము మన కర్ణాటక మాధ్యమం అక్రమ రవాణా గురించి రాబడిన రహస్య సమాచారంపై చిత్తూరు టౌను చిత్తూరు పరమనే రోడ్డు ఇలవరం బ్రిడ్జ్ వద్ద ముద్దాయి అన్సర్ పట్టుకొని ఆ స్కూటీ ఒకటి సీట్ చేసి అందులో ఉన్న ఏడు కేసులో లిక్కరు కర్ణాటక లెక్కర్ ఎన్డిపిఎర్ ఆ స్వాధీనం చేసుకోవడం జరిగింది వివరాలు లేక వెళ్తే ఇదంతా కూడా పాండ్య పాండ్య లడ్డు అని వీళ్ళిద్దరు మెయిన్ కింగ్ పిన్స్ వీళ్ళ ఆధ్వర్యంలో జరుగుతూ ఉంది వీళ్ళు ఓన్లీ కూడి వా ఈ పాండ్య లడ్డూని కూడా త్వరలో అరెస్ట్ చేస్తాము ఈ మొత్తము ఈ పట్టుకున్న ప్రాపర్టీ వచ్చేసి అమృత్ సిల్వర్ సిల్వర్ కప్ నైన్టీ నైన్టీఎంఎల్వి ఒక బ్రాండ్రీ శాసనసు ఎనిమిది వందల ముప్పై సుమారు డెబ్బై నాలుగు లీటర్లు తర్వాత బెంగళూరు బ్రాండ్రీ వన్ ఎయిటీ ఎంఎల్ తొమ్మిది బాక్సులు నాలుగు వందల హోటల్ నూట యాభై లీటర్లు అదేకాక ఈ టీవీఎస్ స్కూటీ ఒకటి స్వాధీనం చేసుకోవడం జరిగింది ఈ వర్క్లో ప్రతిభ కనపరుస్తున్న మన ఇన్స్పెక్టర్ జే ఉషయ మరియు శిస్పూర్ స్పెషల్ బ్రాంత్ కూడా జరగబోయే క్రైమ్ మీటింగ్లో కూడా ఎస్పీ గారు స్పెషల్ రివార్డు ఇవ్వడం జరుగుతుంది కాబట్టి ప్రజలందరికీ మేము ఒకటే చేస్తాం విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం ఎవరైనా సరే ఈ అక్రమ రవాణా సంబంధించి బంగారు వ్యాపారం కానీ భారీ మొత్తంలో గ్యాష్ కానీ లేకుండా కానీ ఎన్డీపీఎర్ లిక్కర్ కానీ మన డీపీఎల్ లిక్కర్ గురించి కానీ సమాచారం ఇస్తే వాళ్ళ పేర్లు గోప్యంగా ఉంచుతాం ఇది ఎలక్షన్ కమిషన్ ఒకర్వకు జరుగుతున్న స్పెషల్ డ్రైవ్ అందరూ బాగు బాగా అందరూ కూడా మీరు ఇందులో విశేషంగా మాకు సహకారం అందిస్తారని సమాచారం అందిస్తారని పోలీసు తరఫున విజ్ఞప్తి చేస్తాం థ్యాంక్ యూ